మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గం తాడ్బండ్ వీరాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ అన్నకూట మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించినట్లు ఆలయ ఈవో నరేందర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్, సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది ముఖ్య అతిథిగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. పూజల అనంతరం ఆలయ పూజారులు ఆశీర్వచనం అందజేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసినట్లు తెలిపారు. తాడ్బండ్ హనుమాన్ దేవాలయంలో అన్నకూట మహోత్సవం కన్నుల పండుగగా సాగిందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. మహోత్సవంలో భాగంగా దివ్యజ్యోతి సందర్శనం ప్రత్యేకతను సంతరించుకుందని ఆయన తెలిపారు. అన్నకూట మహోత్సవంను పురస్కరించుకుని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసినట్లు ఆయన తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని స్వామివారిని ప్రార్థించారు. పూజల అనంతరం ఆలయ అధికారులు, పూజారులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సత్కరించి వేద పండితులచే ఆశీర్వచనం అందించారు.
రాజులకు అధికారులకు శాస్త్రం స్వ కర్మ రాజ్య నిమిత్తాయ ఫలత్రయం
సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని ఆరో వార్డులోని నందమూరి నగర్లో ఆరు లక్షలతో భూగర్భ డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేసినట్లు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుకా నర్మదా మల్లికార్జున్ తెలిపారు. నియోజకవర్గంలోని అన్ని వార్డులు ప్రతి లైన్లో భూగర్భ డ్రైనేజీ సదుపాయం కల్పించడానికి కృషి చేస్తామని అన్నారు. గతంలో ట్యాంకర్లతో త్రాగునీటి సరఫరా చేయగా ప్రమాదాలు తీసుకున్నాయని, ఈ సమస్యను ఆనాటి సీఈఓ సుజాత గుప్తా దృష్టికి తీసుకువెళ్లగా ఆమె వెంటనే కోటి రూపాయలతో పైప్ లైన్ కోసం నిధులు మంజూరు చేసిందని అన్నారు. రెండు వేల ఎనిమిదిలో బోర్డు ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత సుమారు ఎనభై మందికి వృద్ధాప్య దివ్యాంగుల పింఛన్లు మంజూరు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ వార్డు నెంబర్ ఆరు ప్రెసిడెంట్ ప్రతీక్ జైన్, బీజేపీ కార్యకర్తలు నరేందర్, అనిల్, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
క్రీడా పోటీల్లో ప్రతిభ కనపరిచిన చిన్నారులకు cantonment sports association chief patron Jampana Pratap ఘనంగా సత్కరించారు. క్రీడాకారులకు అన్ని రకాలుగా ప్రోత్సాహం అందిస్తామని ఆయన స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లాలో అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీల్లో స్థానిక విద్యార్థులు ప్రతిభ కనబరిచినట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో రెజ్లింగ్ కోచ్ సాయిబాబా యాదవ్, కరుణ్ సింగ్, శివ, అరుణ్ యాదవ్, పవన్ తదితరులు పాల్గొన్నారు. ఉపాధి కోసం ఇంట్లో చేరిన వారే ఉన్నదంతా ఊడ్చుకుపోయారని కెప్టెన్ గిరి బోరున విలపించారు. సికింద్రాబాద్ కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలోని గండ్రా ఎన్క్లేవ్లో నివాసముంటున్న తనను తన ఇంట్లో పనిచేస్తున్న వారే కాళ్లు చేతులు కట్టేసి చోరీకి పాల్పడినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గడిచిన రెండు సంవత్సరాలుగా తమ ఇంట్లో పని మనుషులుగా సేవలందిస్తున్నారని గిరి వివరించారు. సినీ పక్కీలో జరిగిన ఈ చోరీకి మరో నలుగురి సాయం తీసుకుని ఇంట్లో దాచుకున్న నగలు, నగదును దోచుకుపోయారని తెలిపారు. నేపాల్కు చెందిన ఇరువురు దంపతులు ఈ ప్రణాళిక ప్రకారం చోరీకి పాల్పడ్డట్టు స్పష్టం చేశారు. కేసు నమోదు చేసిన కార్ఖానా పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
వాళ్ళ మదర్ ఇన్లా చనిపోతే అందరు కూడా ఆ పంజగుట్టలో ఇంటికి పోయినారు. పోయిన తర్వాత నైట్ ఇతను ఒకడు వచ్చేసి ఇంట్లో పడుకున్నాడు. రాత్రి పన్నెండు పదిహేను ట్వెల్వ్ ఫిఫ్టీన్ ప్రాంతంలో ఒక నలుగురు వ్యక్తులు ఇలా రూమ్లోకి వచ్చి ఇతని రూమ్లోకి వచ్చేసి ఈయనని చేతుల్లో కొట్టేసి నోరుకి టేపేసి చేతులు కట్టేసి బలవంతంగా మెల్లో చైను, రింగ్స్, తర్వాత బ్రాస్లెట్ తీసుకున్నారు. ఈయనకి ఏదో బలవంతంగా ఏదో లిక్విడ్ తాగడానికి ట్రై చేస్తే ఇతను రెసిస్ట్ చేసినాడు. కొంచెం అన్కాన్షియస్ యాక్షన్ చేస్తే వాళ్ళు వదిలేసి ఆ తర్వాత కబోర్డ్లో ఉన్న మిగిలిన కొంత నగదు నైంటీ సెవెన్ థౌసండ్ క్యాష్ అని చెప్తున్నారు. తర్వాత కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకొని వెళ్ళిపోయినారు. ఇక తర్వాత వీళ్ళు అలికిడి తగ్గిన తర్వాత ఈయన వచ్చేసి పక్క వాళ్ళకి హెల్ప్ అని చేస్తే సెల్ ఫోన్లో కనపడలేరు, పక్కన షిఫ్ట్ చేసిపోయినారు. దాంతో వీళ్ళు పక్కన వాళ్ళకి హెల్ప్ అని చెప్పేసి వాళ్ళు పోలీస్కి డైలాన్ని కాల్ చేసేసి పోలీసు వెళ్ళినారు.
రెండు లాస్ట్ నేను పాత అకౌంట్ ఇవన్నీ పనిష్మెంట్స్ కదా, ఒకసారి చూస్తాను.
వెళ్ళిన తర్వాత అతను పోలీసు సమాచారంలోనే వాళ్ళు కిందికి వచ్చి చూసుకుంటే ఆ ఇంట్లో పనిచేసే లేడీ, ఆమె కూడా కొంచెం ఉషా అని చెప్పి ఉంటుంది,
Last last
పదిహేను పదిహేను పన్నెండు మూడు రెండు అంటే
సిక్స్టీ ఇయర్స్ ఉంటుంది. ఆమె కొంచెం అన్ అన్కాన్షియస్లో ఉండే ఆమెను హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. ఆమెకి తర్వాత తెలిసిందంటే ఆమెకి బలవంతంగా ఏదో తాగించారు, దాంతో ఆమె అన్కాన్షియస్ అయిపోయింది.
ఆరు ఏడు ఎనిమిది అవుతాయి.
తర్వాత
ఎనిమిది ప్లస్
పదిహేను
కెమెరాలు వెరిఫై చేసి వాళ్ళతో మాట్లాడితే నలుగురు వ్యక్తులు బయట వాళ్ళు ఉన్నారు.
twenty twenty three twenty one plus nine.
ఇంట్లో పనిచేసే నేపాల్కి సంబంధించిన పూజ అండ్ రాజు అని చెప్పేసి ఇద్దరు లాస్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు. ఈ మొత్తం ఆరు మంది దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నట్టు తెలుస్తుంది. ఒక నైంటీ సెవెన్ థౌసండ్ క్యాష్ ఉన్ను, తర్వాత ఒక ఫిఫ్టీన్ తులాస్ దాకా గోల్డ్ ఆర్నమెంట్స్ పోయినాయి. మేమంతా టీమ్స్ ఫామ్ చేసేసి ఒక సిక్స్ టీమ్స్ ఫామ్ చేసాము. సీనియర్ ఆఫీసర్ విజిట్ చేశారు, enquiry చేస్తున్నారు, investigation జరుగుతుంది.
Eight seven one two double six one five zero three zero.
ఇప్పుడు ఇప్పటివరకు ఎక్కడి ఎక్కడి వరకు పోయినట్టు ఏమన్నా గుర్తించారా సార్ వాళ్ళు నిందితులు?
అంటే కెమెరా పడితే వాళ్ళు ఒక కారులో నలుగురు వచ్చారు, వేరే కార్ని ఎంగేజ్ చేసుకుని ఆరుగురు మాత్రం పోయినారు. అది దానికోసమే ట్రాక్ చేయడం కోసం ట్రై.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.